Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పటిలాగే ఈరోజు కూడా మంచి మంచి tips తో అయితే నేను ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇవి చూస్తున్నారు కదండి, చెవి కమ్మలు ఉంటాయి కదండి. ఆ కమ్మలు అనేవి మనము వెనక సీల ఉంటుంది కదండి, అది వచ్చేసరికి మనకి లూజ్గా అయిపోయినప్పుడు చిన్నపిల్లలకి పెట్టాలన్నా మనకి పెట్టాలన్నా సరే అండి, అవి ఎక్కడ కింద పడిపోతాయో అన్నంత అని భయం ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ టిప్ అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. ఆ సీలలు అనేవి ఎంత తిప్పినా సరేనండి లూజ్గా ఉండి తిరుగుతూనే ఉంటాయండి. మనం మళ్ళీ బయటికి తీసుకుని వెళ్ళడము, వాటిని బాగు చేయించడము అలా అవుతుంది కదండి. అలా అవసరం లేకుండా మన ఇంట్లో ఉండే వాటితోటే మనమైతే ఆ సీలలు అనేవి టైట్గా అయితే చేసుకోవచ్చండి. అది ఎలా అనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నానండి. ఈ టిప్లో అయితే మీరు చూస్తున్నారు కదండి, ఈ విధంగా కాటన్ అనేది ఉంటుంది కదండి. ఒక చిన్న కాటన్ అనేది కొంచెమే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనకి వెనక బ్యాక్ సైడ్ సీల ఉంటుంది కదండి, ఆ సీలకు వచ్చేసరికి ఆ కాటన్ అనేది చుట్టేయాలండి. చుట్టేసి మనం కమ్మకి యాజ్ యూజువల్గా ఎలా పెడతామో అలా పెట్టేసాము అని అంటే టైట్గా అయితే అయిపోతుందండి. నేను మీకు చూపిస్తున్నాను చూడండి. మీరు ఎంత తిప్పినా సరే అండి, పిల్లలు తిప్పినా సరే, మీరు తిప్పినా సరే అంటే రానే రాదండి, అంత టైట్గా అయితే ఉంటుందండి. ఒక్కసారి అయితే మనం జనరల్గా పిల్లలకి కమ్మలు ఇలా లూజ్గా ఉంటే పెట్టాలంటే భయపడతాం కదండి. ఈ టిప్తో పెట్టారంటే మీకు అటువంటి భయమే ఉండదండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇది వచ్చేసరికి మనకి షర్ట్స్ మీదైనా సరేనండి, మనకి టీ షర్ట్స్ మీదైనా సరేనండి, మనం పెన్ను గీతలు అనేవి పడతాయి కదండి. అది ఎలా ఈజీగా రిమూవ్ చేసుకోవాలి అనేది అయితే చెప్పబోతున్నానండి. మీరు చూస్తున్నారు కదండి, ఈ విధంగా పెన్ను గీత అయితే నేను మీ ముందు అయితే నేను పెట్టాను కదండి. ఈ విధంగా ఉన్నదాన్ని మనం డెటాల్ ఉంటే చాలండి, ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఆ ప్లేస్లో వచ్చేసరికి మనం కొంచెం డెటాల్ అనేది వేయాలండి. వేసిన తర్వాత మన దగ్గర అవసరం లేని టూత్ బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్ అనేది తీసుకుని నీట్గా ఈ విధంగా అనేసామంటే చాలా ఈజీగా అయితే పోతుందండి. ఇది నిజంగా చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. ఎందుకు అని అంటే చిన్న పిల్ల పిల్లలు ఉండే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే వాళ్ళకి వైట్ యూనిఫామ్ అనేది ఉంటుంది కదండి. వైట్ యూనిఫామ్ వేసుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి పెన్ను గీతలు అనేవి ఈజీగా పడతాయండి. నేనైతే అదే ప్రాబ్లం ఫేస్ చేశాను కాబట్టి నేను చెప్తున్నానండి. పెన్ను గీతలు అనేవి ఉంటాయి కదండి, ఎలా పోతాయి ఎలా పోతాయి అని ఆలోచిస్తాం కదండి. ఇక ఆ ఆలోచన అనేది లేకుండా జస్ట్ ఒక డ్రాప్ డెటాల్ అనేది వేసి మీరు ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు అండి. నేను వాటర్తో క్లీన్ చేశాక ఎలా ఉందో కూడా చూపించాను కదండి. ఈజీగా అయితే పెన్ను గీతలు అనేవి రిమూవ్ అవుతాయండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇలా హ్యాండ్ బ్యాగ్ అనేది ఉంటుంది కదండి. మనం హ్యాండ్ బ్యాగ్లో జనరల్గా బయటకు వెళ్ళేటప్పుడు కీస్ అనేవి లోపల వేసేసుకుంటామండి. కానీ ఆ కీస్తో పాటు రిమైనింగ్వి చాలా ఉంటాయండి హ్యాండ్ బ్యాగ్లో. అలా ఉన్నప్పుడు మనం కీస్ ఎక్కడున్నాయి అని ఎత్తుక్కోవాల్సి వస్తుంది కదండి. అలా వెతుక్కోవాల్సిన పని లేకుండా ఈజీగా మనం కీస్ అనేది పెట్టుకోవచ్చండి. అది ఎలా అంటే ఒక పిన్నీస్ అనేది పైన హ్యాండ్ బ్యాగ్కి పైన ఉంటుంది కదండి, ఆ ప్లేస్లో మనం పెట్టేసుకొని ఈ కీస్ అనేవి తగిలిచ్చేసుకొని పెట్టుకున్నాము అని అంటే మనకి ఓపెన్ చేసిన తర్వాత వెంటనే ఆ కీస్ అనేవి కనిపిస్తాయండి. జస్ట్ మనం పిన్నీస్ అనేది ఒక్కసారి ఓపెన్ చేసేసుకొని నీట్గా అయితే తీసేసుకోవచ్చండి. మెయిన్గా మనకు వెతుక్కోవాల్సిన పని ఉండదండి, వెతుక్కోవాల్సి వస్తుంది.
మనం ఓపెన్ చేయాలి అని అంటే కష్టమవుతుంది కదండి. అలా వెతుక్కుంటూ టైం వేస్ట్ అనేది లేకుండా మనం ఈజీగా సింపుల్గా అయితే కీస్ అన్నిటినీ ఒక సైడ్ అయితే పెట్టేసుకోవచ్చు అండి. ఎన్ని కీస్ ఉన్నా సరే అండి అలా ఆ విధంగా పిన్నీస్కి అనేది తగిలిచ్చేసుకున్నామనంటే వెతుక్కోకుండా ఈజీగా అయితే తీసుకోవచ్చు అండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. డోర్ మ్యాట్స్ అనేవి చూస్తున్నారు కదండి, పెద్దగా అయితే ఉంటాయి కదండి, వాష్ చేయడం కష్టంగా ఉన్నవి, అంత త్వరగా ఆరవు అని కొంచెం మందంగా ఉండేటివి అలాంటివి ఉంటాయి కదండి. అలాంటి వాటిని ఈజీగా అయితే ఎలా క్లీన్ చేయాలనేది చూపించబోతున్నానండి. చూస్తున్నారు కదండి, దానికి వచ్చేసరికి మురికి అనేది, హెయిర్ అనేది, చీపురు పుల్లలు ఉంటాయి కదండి, చిన్న చిన్న పుల్లలు అనేవి అతుక్కొని ఉంటాయండి. మనకైతే అతక్కపోతాయండి, మనం ఎంత తీసినా కూడా రావు కదండి. అలాంటప్పుడు వచ్చేసరికి మీరు చూస్తున్నారు కదండి, కొంచెం కొంచెం వచ్చేసరికి బేకింగ్ సోడా అనేది వేసి కొంచెం ఫేస్ పౌడర్ అనేది వేసుకొని మనము బట్టలు ఉతికే బ్రష్ అనేది ఉంటుంది కదండి, ఈ విధంగా క్లీన్ చేస్తున్నట్లుగా మనం అన్నామని అంటే ఆ మురికి అనేది మనము బేకింగ్ సోడా అనేది వేసాం కాబట్టి ఆ స్మెల్ అనేది రాకుండా మనకి పౌడర్ అనేది వేసాం కాబట్టి మంచి స్మెల్ తోటి మురికంతా పోయి ఆ పుల్లలు అనేవన్నీ నీట్గా అయితే వచ్చేస్తాయండి, క్లీన్ అవుతాయండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా క్లీన్ చేసిన తర్వాత ఒక్కసారి ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే మనం దులిపేసామంటే సరిపోతుందండి. ఈ విధంగా మనమైతే ఉతకకుండా అలానే వాడామనంటే బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది కదండి. అలా బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా సింపుల్గా ఈ టిప్ అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. డోర్ మ్యాట్స్ అన్నీ నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు అండి. ఎంత డస్ట్ అయితే ఉందో చూస్తే మీకు అర్థమవుతుంది, అంత అంత డస్ట్ మనకు కనిపించదండి, ఏముందిలే అని అనుకుంటామండి, అంత డస్ట్ అయితే ఉంటుందండి. మనమైతే ఈజీగా సింపుల్గా అయితే ఆరేసుకోలేము, అంతగా ఆరవు త్వరగా అని అనుకున్నప్పుడు ఈ టిప్ అయితే తప్పకుండా అయితే ట్రై చేయండి. స్మెల్ అనేది పోయి నీట్గా అయితే ఉంటాయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఈ విధంగా మనం డైలీ యూస్ చేసుకుంటాం కదండి, చాకులైనా రెగ్యులర్గా యూస్ చేస్తామండి. కత్ చాకులు, నెక్స్ట్ కత్తెర ఉంటుంది కానీ కత్తెరలు కానీ పీలర్స్ ఉంటాయి మన దగ్గర. పీలర్స్ అన్నీ వచ్చేసరికి మనం డైలీ యూస్ చేస్తాం కాబట్టి అది కొంచెం మురుకుగా జంకుగా పట్టేసి ఉంటుంది కదండి. ఆ వంట చేసేటప్పుడు పట్టుకుంటాము, అలా పట్టుకున్నప్పుడు జిడ్డు అనేది అవుతుంది. అలా మురికిగా ఉన్న వాటిని అయితే మనము కనీసం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలండి. అది ఎలా క్లీన్ చేసుకోవాలి సింపుల్గా అనేది నేనైతే ఈ చూపించబోతున్నానండి. ఒక వెడల్పుగా ఉండే ప్లేట్ అయితే తీసుకోవాలండి. దానిలో వచ్చేసరికి వేడి నీళ్ళు అయితే వేసుకోవాలండి. వేడి నీళ్ళు అనేది వేసుకున్న తర్వాత కొంచెం బేకింగ్ సోడా అయితే వేసుకోవాలండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత కొంచెం విమ్ లిక్విడ్ అయినా సర్ఫ్ అయినా ఏది అవైలబుల్గా ఉంటే అదైతే వేసుకోవచ్చండి. జిన్ జిడ్డు మురికి అనేది క్లీన్ అవ్వడానికైతే మనం ఈ సర్ఫ్ అనేది వేసాం కదండి, సర్ఫ్ అయినా విమ్ లిక్విడ్ అయినా వేస్తాం కాబట్టి బేకింగ్ సోడా అనేది వేస్తాము. ఏమున్నా సరే అండి మురికి అంతా అయితే నీట్గా అయితే రిమూవ్ అవుతుందండి. నెల రోజులకు ఒకసారైనా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా సరేనండి ఈ విధంగా నీట్గా అయితే క్లీన్ చేసుకున్నామంటే చాలా సింపుల్గా మురికి అనేది రిమూవ్ అవుతుంది. చూస్తున్నారు కదా, మళ్ళీ కొంచెం పైన హాట్ వాటర్ అనేది వేసుకుని బాగా మునిగి మునిగేటట్లు మనమైతే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం వేడి నీళ్ళు అనేవి వేసాం కాబట్టి ఏమైనా జిడ్డు అనేది ఉన్నా సరే అంటే మొత్తం అయితే రిమూవ్ అవుతుందండి. ఒక టెన్ మినిట్స్ అనేది పక్కకు పెట్టేసి ఓల్డ్ బ్రష్ అనేది ఉంటుంది కదండి, ఆ దాంతో అయితే మనం నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలండి. చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. మామూలుగా మనం చే అలానే పెట్టేస్తూ ఉంటాం కాబట్టి తుప్పు కూడా పడుతుందండి. అలా తుప్పు ఉన్నా సరేనండి నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. మనం హాట్ వాటర్లో క్లీన్ చేసాం కాబట్టి బ్యాక్టీరియా ఏమైనా ఉన్నా బ్యాక్టీరియా అనేది మన కంటికి కనపడుతుంది కదండి. అలాంటి బ్యాక్టీరియా ఏమైనా ఉన్నా సరే అండి మనం హాట్ వాటర్లో వేసాం కాబట్టి చాలా నీట్గా అయితే మనకైతే రిమూవ్ అవుతుందండి. చూస్తున్నారు కదండి ఎంత డస్ట్ అనేది ఉందో. ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత నార్మల్ వాటర్తో క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి, మెరుస్తున్నాయి చూడండి. ఈ విధంగా నీట్గా మనం కొత్తవి తెచ్చుకున్నామా అన్నంత నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. తప్పకుండా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, వన్ మంత్కి ఒకసారి తప్పకుండా ఈ విధంగా అయితే పీలర్స్ని కానీ చాక్ని కానీ కత్తెర కత్తెరని కానీ నీట్గా అయితే క్లీన్ చేసుకోండి. చాలా నీట్గా అయితే ఉంటుందండి. ఈ విధంగా చూస్తున్నారు కదండి, ఫస్ట్ ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది చూస్తే మీకే అర్థమవుతుందండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుందండి, అది క్లిక్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి. మీరు వెంటనే అయితే చూసేయొచ్చండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియో మాత్రం షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. చీపురు అనేది మనం ఎక్కువగా వాడుతుంటాం కదండి. మార్నింగ్ లేస్తేనే మనకు చీపురు లేనిదే జరగదు కదండి. ఎందుకంటే మార్నింగ్ లేస్తేనే మనం క్లీనింగ్ అనేది చేసుకుంటాం కదండి. అలాంటప్పుడు చీపురు అనేది చాలా డస్ట్గా అయితే ఉంటుంది కదండి. ఇల్లు ఊడ్చేటప్పుడు డస్ట్ అంతా చీపురుకైతే అంటుతుంది కదండి. అలా అంటుకొని విపరీతమైన స్మెల్ అనేది వస్తుందండి. అలాగే చీపురు కూడా త్వరగా పాడైపోతుందండి. సంవత్సరమైన చీపురు అనేది పాడవకుండా పుల్లలు అనేవి పోకుండా ఉండాలంటే మనమైతే అప్పుడప్పుడైతే ఈ విధంగా అయితే నీట్గా అయితే నెలకు ఒకసారి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఈ విధంగా క్లీన్ చేసుకున్నామంటే చీపురు అనేది సంవత్సరమైనా సరే అండి పాడైపోకుండా ఉంటుందండి. మనం ఫస్ట్ అయితే చీపురుని అయితే నీట్గా అయితే కడిగేసుకోవాలండి. కడిగేసుకున్న తర్వాత హార్పిక్ అనేది ఉంటుంది కదండి, అదైతే కొంచెంగా అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం బట్టలు అనేది ఉతుకుతాం కదండి, ఆ బ్రష్ తోటి అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలండి. నేను మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాము అని అంటే డస్ట్ అంతా వదిలిపోయి మనకి ఏమైనా స్వీట్ ఐటమ్స్ అలాంటివన్నీ మనము కింద అనేది పడినప్పుడు అదంతా ఇరుక్కొని ముద్ద ముద్దగా అయిపోతుంది కదండి. చీపురు అనేది మనం ఊడ్చినా కూడా ఆ డస్ట్ అంతా చీపురుకైతే అంటుకొని ఉంటుందండి, అస్సలు పోనే పోదండి. అలాంటప్పుడు ఈ విధంగా వాటర్తో నీట్గా క్లీన్ చేసుకొని హార్పిక్ అనేది వేసుకొని మళ్ళీ మనం వాటర్తో క్లీన్ చేసుకున్నామనంటే చీపురు సంవత్సరమైనా సరేనండి పాడైపోకుండా పుల్లలు అనేవి పోకుండా నీట్గా అయితే ఉంటుందండి. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఈ విధంగా మనం ఆరబెట్టేసుకున్నాము ఎండలో అని అంటే నీట్గా అయితే
ఉంటుందండి. నేను ఆరిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. మనం కొత్త చీపురు తెచ్చుకున్నప్పుడు ఎలా ఉంటుందో అలానే నీట్గా అయితే అయిందండి. చూస్తున్నారు కదండి, ఆరిన తర్వాత ఎంత నీట్గా అయిపోయిందో, మనం కొత్త చీపురు కొన్నామా అన్నట్లు ఉంది కదండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Thank you.